Mahabubabad జిల్లాలో కన్నతల్లిపై కాఠిన్యం ప్రదర్శించారు కొడుకులు. తల్లిని పోషించేందుకు వంతులు పెట్టుకున్నారు. అయితే వంతులు పక్కన పెట్టి రోడ్డుపై పడేసి వెళ్లిపోయారు. దీంతో తల్లి వర్షానికి తడుస్తూ ఆకలితో అలమటిస్తోంది. గూడూరు మండలం భూపతిపేట గ్రామంలో జరిగిన ఈ ఘటన స్థానికులను తీవ్రంగా కలిచివేసింది. భద్రమ్మకు నలుగురు కొడుకులు. 20 ఏళ్ల కిందటే ఆమె భర్త చనిపోయాడు. తనకున్న 5 ఎకరాల భూమిని నలుగురు కొడుకులకు పంచింది. కొంతకాలం తల్లిని వంతుల వారీగా పోషించారు. అయితే తల్లిని పోషించడం భారం అనుకున్నారో ఏమోగాని నిన్న రైతు వేదిక దగ్గర వదిలి వెళ్లారు. రాత్రి కురిసిన వర్షానికి భద్రమ్మ వణికిపోయింది. ఇవాళ ఓ పంచర్ షాప్ దగ్గర తల్లిని పడేశారు కొడుకులు. ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేశారు స్థానికులు. 2 రోజులుగా ఆకలితో అలమటిస్తున్నానని భద్రమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. కొడుకులు తనను సరిగ్గా చూడడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని చెప్పింది. తనకు న్యాయం చేయాలని కనిపించిన వారినల్లా వేడుకుంటుంది భద్రమ్మ.
నాకు నలుగురు కొడుకులు, సుధాకరు, రమేష్, వెంకన్న, యాగసాయి ముగ్గురు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఒకడు చచ్చిపోయిండు. నాకంటే పెద్దోడు పెట్టాలి, వాళ్ళు పెడితే నేను పెడతా, నేను ఎట్ట పెడతా అని వాడు పోలీస్ స్టేషన్ తీసుకుపోయిండు.
హ్మ్.
పోలీస్ స్టేషన్ తీసుకుపోతే మరి ఎస్ఐ లేడట, లేకుంటే మరి ఏమన్నారు. ఇక మళ్ళీ ఇంటికి వచ్చిర్రు. ఎవరి దగ్గర వాడే పోయిండు. నన్ను ఆటో డ్రైవర్ తీసుకొచ్చిండు, అక్కడ వేసిండు. అయితే పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు వచ్చిండ్రు, చిన్నలు పెద్దలు ఈరాకులు అందరు బాగా గుంపులు గుంపులు కూడిర్రు.
హ్మ్.
కూడి గిట్టి ఇది తీసిండ్రు, అది తీసిండ్రు, ఇది తీసిండ్రు. ఇక అమ్మ 1500 ఆటోకి ఇచ్చి అమ్మ పెద్ద కొడుకు అయితే అడిగితే ఇల్లు లేదు, జాగలేదు, నేను ఇటుకున్నా నా ఉండటానికి చోటు లేదు, నిన్న రోజుకోరని అది ఎలాగొచ్చింది. ఏం కోరుకుంటలే, ఇక్కడ బువ్వ కోరుకుంటానా, ఇంత బువ్వ అయ్యి నేను ఆడ కూర్చుంటా, నేను తప్ప చేయకుండా తింటా.
హ్మ్. హ్మ్.
అయితే ఇక ఈమెకు నలుగురు కొడుకులు అయితే ఇక పెద్ద బిడ్డ పెద్ద కోడలు మంగళగూడెం పోయింది. ఆమె మంచిగానే పెట్టింది ఇన్ని రోజులు. ఇక ఇప్పుడు ఇక ఈమె ఈ వంతు ఇది పెట్టేది 3 నెలలు ఈమె పెట్టాలి, 2 నెలలు పెట్టి ఇక నేను పెట్టడానికి తీసుకుపోయి ఏకస్వామి ఇంట్లో వేసి వచ్చింది నిన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేసేస్తే మళ్ళీ ఆయన భార్య ఆయన తెచ్చి ఈడేసాను.
హ్మ్.
ఇక మనిషికి 30 గుంటల పొలం సెలకిచ్చింది నలుగురికి.
హ్మ్. హ్మ్.
ఇక కథం ఇక దీన్ని చూస్తలేరు. ఇక నిన్నటి కాంచి ఇంట్లో బండ పెడతాను. ఆమె.